డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రకాశం జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా పురోభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Tamim Ansariya, S P Damodar, Ongole M L A Damacharla Janardhan, M P Magunta Srinivasulu రెడ్డితో పాటు పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
श्रीमान, आपका निरीक्षण के लिए स्वतंत्र दिवस परेड पर सम्मान गार्ड हाजिर है।
మన ఎస్పీ గారు మరియు పెరేడ్ కమాండర్ గారు వారు వెను వెంటనే ఉంటున్నారు. పెరేడ్ కమాండర్ ఈ యొక్క సమీక్షా శకటంపై వారు అవరోహించి ఉన్నారు. సమీక్షా శకటము బయలుదేరుతుంది. ఎస్పీ గారికి అలాగే కలెక్టర్ గారికి తమ విషెస్ తెలియజేస్తున్నారు. అలాగే మంత్రివర్యులు వారందరికీ కూడా చిరునవ్వు దరహాసంతో వారందరినీ విష్ చేస్తున్నారు. ఇది కదా ఆనందం. కీర్తి ప్రతీకలకు ఇప్పుడు సమ్మాన్ గార్డుని మన యొక్క మంత్రివర్యులు సమీక్షిస్తున్నారు. నీట్ డ్రెస్, వెల్ డిసిప్లైన్డ్ గా ఉన్నటువంటి ఇండియన్ పోలీస్. అందుకనే మొదటి ప్రధానమంత్రి, మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మాట అన్నారు, మనము ఇద్దరు చాలా ముఖ్యమైన వారు, మనమంతా స్వేచ్ఛగా స్వతంత్రంగా హాయిగా నిద్రపోవాలంటే దేశం వెలుపల కాపలా కాసే మన సైనికులైతే రెండో వారు.
శిక్షణ వంటి కార్యక్రమాలు అమలుపరుస్తున్నాయి. సాగునీటి పొదుపుగా వినియోగించడం కొరకు మరియు అధిక దిగుబడి సాధించడం కొరకు బిందు సేద్యం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ముప్పై వేల బిందు మరియు తుంపర్ల సేద్యాన్ని అమలుపరచడానికి లక్ష్యాన్ని నిర్దేశించడమైంది. ఇప్పటి వరకు ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు మంది రైతుల నుంచి పశుగణన ప్రకారం జిల్లాలో సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు పశుగణన చేయుటకు అన్ని ఏర్పాట్లు చేయబడడం జరిగింది. ఇందుకు జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద చిన్న, సన్నకారు మరియు నిరుపేద పశు పోషకులకు పశువులు, గొర్రెలు, మేకలు మరియు కోళ్లకు షెడ్లు నిర్మించుటకు మొదటి విడతగా ఒక వెయ్యి డెబ్బై ఐదు షెడ్ల నిర్మాణం కొరకు ప్రభుత్వం అనుమతులు మంజూరు చేయడమైంది. పశువుల షెడ్ల నిర్మాణం కొరకు తొంభై శాతం సబ్సిడీ, జీవాలు మరియు కోళ్ల షెడ్ల నిర్మాణం కోసం డెబ్బై శాతం సబ్సిడీ రాయితీ ఇవ్వటం కోసం ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మత్స్యశాఖలో సముద్ర వేట నిషేధ కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను రెండు వేల సముద్ర వేట నిషేధ భృతిని మంజూరు చేయటకు జిల్లాలో ఐదు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులు గుర్తించడం జరిగింది. వారికి గత ప్రభుత్వంలో ఇస్తున్న పదివేల రూపాయలను మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు పెంచి మంజూరు చేయుటకు చర్యలు తీసుకుంటుంది. ఆక్వా మరియు అనుబంధ పరిశ్రమలను అభివృద్ధి కొరకు తగిన ప్రోత్సాహకాలు అందించడం కూడా జరుగుతుంది. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ ప్రధాన పది ప్రధాన మార్కెట్ యార్డులు మరియు ఎనిమిది సబ్ మార్కెట్ల కమిటీలని ప్రగతి పథంలో నడిపించేందుకు, అదేవిధంగా యార్డుల్లో సకల సౌకర్యాలు కల్పించబడి వ్యవసాయ ఉత్పత్తుల క్రయ విక్రయాలకు అనుకూలంగా కల్పించడం జరిగింది. గృహ నిర్మాణ శాఖలో జిల్లాలో గృహ నిర్మాణ పథకం కింద పదహారు వేల యాభై ఏడు గృహాలను రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రెండు లక్షల రూపాయలతో చేపట్టి ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి పూర్తి చేయుటకు మరియు మరో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదిహేను గృహాలను జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయుటకు చర్యలు తీసుకోబడుతున్నాయి. పిఎంఏవై గ్రామీణ పథకం ద్వారా రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు గృహములను మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయటే లక్ష్యంగా పనులు జరుగుతున్నాయి.